బాపులపాడు గ్రామ ప్రజలకు శుభవార్త. గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు చేసినటువంటి పోరాటానికి ప్రతిఫలం దక్కనుంది. ఆ బాపులపాడు గ్రామంలో ఏదైతే ఇంటి పన్నులు పెరిగాయో, ఇంటి పన్నులు పెరిగిన విషయంలో ఆయన ఇంటి పన్నులు తగ్గే విషయం వరకు, తగ్గించే వరకు కూడా నా పోరాటం ఆగదు, పరిష్కారం కోసం ఎంత దూరమైనా వెళ్తానని ఆయన గతంలో చెప్పడం జరిగింది. ఇంటి పన్నులు తగ్గించే విషయంలో ఆయన నిరాహార దీక్ష కూడా వెనకాడకుండా నిరాహార దీక్ష చేశారు. అదేవిధంగా పంచాయతీరాజ్ కమిషనర్ కూడా ఆయన వినతి పత్రం అందించడం జరిగింది. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఆయన దృష్టి కూడా ఈ సమస్యను తీసుకువెళ్ళటం జరిగింది. ఆయన బాపులపాడు గ్రామ ప్రజలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నెరవేరే వరకు కూడా నా పోరాటం ఆగదని చెప్పారు. పోరాటం ఆక్కోకుండా చేసినటువంటి పోరాటానికి నేడు ప్రతిఫలం దక్కనుంది. పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు డిపిఓ రేపు పదిహేనవ తేదీ గురువారం పదకొండు గంటలకు బాపులపాడు గ్రామ పంచాయతీకి రానున్నారు. బాపులపాడు గ్రామ పంచాయతీకి వచ్చి పెరిగినటువంటి ఇంటి పన్నుల విషయాన్ని పరిశీలించి ఏదైతే పెరిగాయో వాటిని తగ్గించడానికి ఒక అవకాశం ఉన్నంత వరకు కూడా తగ్గించడానికి కూడా ప్రయత్నం అయితే జరుగుతుంది. రేపు పదిహేనవ తేదీ పదకొండు గంటలకు డిపిఓ ఆ పంచాయతీ కార్యాలయానికి రానున్నారు. కాబట్టి ఆ గ్రామ ప్రజలకు జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు ఒక పిలుపునైతే ఇచ్చారు. పదకొండవ తేదీ పదకొండు గంటలకు డిపిఓ బాపులపాడు గ్రామ పంచాయతీకి రానున్నారు. కావున గ్రామ ప్రజలు ఎవరైతే ఇంటి పన్నులు పెరిగి ఇబ్బందులు పడుతున్నారో మీరందరూ కూడా బాపులపాడు గ్రామ పంచాయతీ కార్యాలయానికి వస్తే మీ యొక్క బాధను డిపిఓకు చెప్పినట్లయితే మీ ఇంటి పన్నులు తగ్గే విషయానికి అవకాశం ఉంది. కావున బాపులపాడు గ్రామ ప్రజలు ఆ పదకొండు గంటలకు పదిహేనవ తేదీ పదకొండు గంటలకు బాపులపాడు గ్రామ పంచాయతీకి వచ్చి మీ సమస్యను ఆ వివరించాలని జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు పిలుపునిచ్చారు. కావున ఆ ఏదైతే జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు గతంలో చేసినటువంటి పోరాటం ఏదైతే ఉందో ఇంతవరకు ఈ పోరాటం ఎవరు ఎవరు కూడా చేయలేదు. ఆ ఎంత ఎంత అధికారంలో ఉన్నప్పుడు కూడా బాపులపాడు గ్రామ ప్రజలకు ఆ ఏదైతే ఇంటి పన్నులు పెరిగినాయో ఆ ఇంటి పన్నులు తగ్గించే విషయంలో అధికార పార్టీలో ఉండి కూడా బాపులపాడు గ్రామ ప్రజలకు, తను నమ్ముకున్న ప్రజలకు న్యాయం చేయడం కోసం ఆయన నిరాహార దీక్ష చేశారంటేనే ఆయన పట్టుదల ఎంత గొప్పదో మనం ఆలోచించాల్సిన విషయం ఉంది. కావున బాపులపాడు గ్రామ ప్రజలకు ఇంటి పన్నులు తగ్గించే విషయంలో ఆయన చేసిన పోరాటం రేపు పదిహేనవ తేదీ పదకొండు గంటలకు ఒక క్లారిటీ వస్తుంది. కావున బాపులపాడు గ్రామ ప్రజలు కూడా వచ్చి మీ యొక్క సమస్యను వెల్లబుచ్చాలని ఆయన ఒక పిలుపునిచ్చారు.